2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు, కూటమి ప్రభుత్వం గెలవబోతుందని చెప్పినటువంటి సర్వే సంస్థల మాట గెలిచాక ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరిలో ఆసక్తి అయితే ఉంటుంది. అందులో కొంతమంది వ్యాఖ్యలు అనేవి మనం తీసుకొని ఇక చెప్పదలుచుకుంటే, మొట్టమొదట మనకి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సీట్లతో గెలుస్తారని చెప్పినటువంటి కేకేని తీసుకొద్దాం. కేకే ఒక 6 నెలల క్రితము, ఒక 4 విజయవాడ వరదలు ఆ టైంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సోషల్ మీడియాలో ఉన్నంత హైప్ గ్రౌండ్ లెవెల్లో లేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత మొదలైంది అని చెప్పి ఆయన చెప్పాడు. అంతే, జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేస్తే రోజు రోజు పెరుగుతాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం ఏమాత్రం పూర్తి స్థాయిలో టచ్ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు పెరుగుతారు. Because Jaganmohan Reddy గారు పరిపాలన అందించారు. అట్ the same time పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన నిరంతరం పనిచేశారు. మన దగ్గర ఇక్కడ వచ్చేసరికి రెడ్ బుక్ తప్పితే ఇంకేం కనపట్లే. రెడ్ బుక్ మాత్రం పరిగెడతా ఉంది. పరిపాలనలోని ఏదైతే సంక్షేమ పథకాలు అందజేసేదాంట్లో కానీ, పరిపాలనలోని అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏదైనా మంచి గట్టి నిర్ణయాలు తీసుకొని పూర్తి స్థాయిలో ప్రజల జీవితాలు మార్చే నిర్ణయాలు ఏమైనా కనపడుతుంటే అది కనపడట్లేదు. పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేసిన పరిస్థితి అక్కడ కనపడుతుంది. ఆ తర్వాత మన రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఒక మాట అన్నాడు, మీకు గుర్తుందో లేదో. అదేంటంటే, ఇప్పుడు ఈ 6 నెలల క్రితం అనే ఒక 4-5 నెలల క్రితమే చెప్పాడు ఆయన, నాకు తెలిసి నవంబర్ కానీ అక్టోబర్ ఎండింగ్ కానీ. ఈ నిమిషానికైతే కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత లేదు, అట్లా అని చెప్పి సంతృప్తి లేదు జనాల్లో. జనాలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాలు ఏంటి, మాకు రావాల్సింది ఏంటి ఐదు అని చెప్పి అడిగేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఎప్పుడూ 4-5 నెలల క్రితం చెప్పారు. ఏ ఏ అని పరిగెత్తడం కాదు, జనాలు బాగోగులుగా చూసుకోవాలి ఐదు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అది రాధాకృష్ణ గారు చెప్పింది. తర్వాత ప్రవీణ్ పుల్లట, ఈయన రైస్ సంస్థకు చెందినటువంటి వ్యక్తి. ఈయన ఈరోజు పెట్టిన ట్వీట్ కూడా సేమ్ సైమంటేనియస్లో అలాగే ఉంది. ఆయన కూడా టీడీపీ భారీగా గెలవబోతుంది అంటే కూటమి ప్రభుత్వం భారీగా గెలవబోతుంది ఐదు అని చెప్పి 2024లో సర్వే చెప్పాడు. ఈయన ఏం చెప్పాడంటే, పల్లెల్లో సూపర్ 6 హామీలపై అసంతృప్తి మొదలైంది. ఇందాక పెట్టాడు ఈయన ఆ ట్వీట్. A1 సంగతి ఏమో కానీ గ్రామాల్లో మనీ రొటేషన్ అనేది జరగట్లేదు. ఈయన పెట్టిన ట్వీట్. ప్రవీణ్ పుల్లట రైస్ సంస్థకు చెందినటువంటి వ్యక్తి. ఇక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గెలవబోతుందని చెప్పినటువంటి ఏ సర్వే సంస్థ చూసినా కూడా ఈరోజు వాళ్ళు సర్వే చేస్తే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ కూటమి ప్రభుత్వానికి చాలా వ్యతిరేకత అయితే మొదలైంది. ఇంత తక్కువ స్పాన్లో, ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత భారీగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం దేశంలో మరి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారి ఘనత. Because Chandrababu Naidu గారు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన పూర్తి స్థాయిలో లేనిపోని అలిగేషన్లు అనేది తీసుకొచ్చి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తూ ఉన్నాడు. కానీ జనాలకి ఏదైనా చేయాలని ఆలోచన అయితే ఆయనలో కనపట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల నుంచి వినిపిస్తున్న మాట.
వినిపిస్తున్న మాట. వ్యాపార వర్గాలు అసంతృప్తిగా ఉన్నాయి. మా పరిస్థితి అని బాబు అప్పుడు ఉన్నప్పుడే బాగున్నాయి వ్యాపారాలు, ఇప్పుడు జరగట్లేదని. నిరుద్యోగులు ఏంటి పరిస్థితి? ఆయన వచ్చి సచివాలయ జాబులు అన్ని ఇచ్చి 1.5 లక్షల మందికి ఇచ్చాడు. తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో బాగు చేసే ప్రయత్నం చేసి వాళ్ళకి చాలామంది జాబులు కల్పించాడు. తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు, అది కూడా జరగకుండా హైకోర్టులో వేశారు. కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇస్తే అది ఎంతవరకు జరగనే లేదు. ఇదేంటి అసలు నిజంగా అసలు ఈ ప్రభుత్వం ఏంద్ర బాబు అని చెప్పి వాళ్ళైతే ఆందోళన అయితే వాళ్ళు కూడా మొదలవుతా ఉంది. కంపెనీల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ కో లాంటిది తెచ్చారు కర్నూలులో. దాదాపు 70,000 మందికి 80,000 మంది జాబ్ క్రియేట్ చేస్తుంది. అట్లాంటి బద్వేల్లో కానీ చాలా చాలా కంపెనీలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వచ్చి ఏం తెచ్చింది? ఏం తెచ్చింది? ఇప్పుడు జనాల్లో అదే చర్చ. దావోస్ వెళ్ళారు, సున్నా పెట్టుబడి, మరి మేము సంపద సృష్టిస్తాం. ఏం సంపద సృష్టించారంటే ఏం అర్థం కావట్లేదు. పథకాలు అమలు లేదు, సంపద సృష్టి లేదు, చెప్పినటువంటి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయట్లేదు. ఇంక వ్యతిరేకత రాకుండా ఏమవుతుంది? మహిళల నుంచి అయినా కానీ తీవ్రమైన స్పందన వస్తుంది కదా.